ഈ ദൃശ്യങ്ങൾ ശബരിമലയിൽ തുച്ഛ വരുമാനത്തിൽ ജോലി ചെയ്യുന്ന ഡോളി ചുമട്ടുകാർ അയ്യപ്പന്മാർക്ക് ആഹാരവും കുടിവെള്ളവും നൽകുന്നവയാണ്. കഠിനമായി ജോലി ചെയ്യുന്ന തൊഴിലാളികളുടെ തഴമ്പുള്ള കൈകൾക്കപ്പുറമുള്ള മാനുഷിക സ്നേഹവും കരുണ പറ്റാത്ത മനസ്സുമാണിത്. നമ്മുടെ നാട്ടിലെ തൊഴിലാളികൾ വിരട്ടിയും നോക്കി നിന്നും കൂലി വാങ്ങുമ്പോഴാണ് സന്നിധാനത്തെ തൊഴിലാളികൾ ഇങ്ങനെയൊക്കെ ചെയ്യുന്നത്. അതുതന്നെയാണ് ഈ ദൃശ്യങ്ങളിലെ ഗുണപാഠവും.
ఈ రోజు మకర జ్యోతి కారణంగా భక్తాదులకు పొద్దునే పది గంటల ముప్పై నిమిషం నుంచి కొండ ఎక్కడ అవకాశం ఇవ్వబడరు. కనుక భక్తాదులు దానికి ముందుగా సన్నిధానికి వెళ్ళవలసినదిగా తెలియజేసుకుంటాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ಸ್ವಾಮಿಯೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ. ದೂರದಿಂದ ಬಂದಿರುವ ಸ್ವಾಮಿಗಳು ಕಿರಣ್ ಸ್ವಾಮಿ, ಪುಟ್ಟ ಸ್ವಾಮಿ, ಸೇವಳ್ಳಿ ಅನಿಲ್ ಸ್ವಾಮಿ, ಕನ್ನಿಮೂಲ ಗಣಪತಿ ಹತ್ರ ಇದ್ದೀವಿ, ಬನ್ನಿ ಬೇಗ. ಸ್ವಾಮಿಯೇ ಶರಣಮಯ್ಯಪ್ಪ.
മണിയേ, മണിയേ, മണി, ഇച്ചിരി ഇങ്ങോട്ട് നീങ്ങി. ആ, അവിടെ ഒരാളുണ്ട്. ഇച്ചിരി ഇങ്ങോട്ട് നീങ്ങിക്കോട്.
స్వామి శరణం. దర్శనానికి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తాదులకు విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విజయవాడ నుంచి దర్శనానికి వచ్చిన అఖిల్ మణికంఠ స్వామి వారి బృందం తప్పి ఇప్పుడు పంపా ఉమెన్ సెల్లో వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో వచ్చిన సాయి స్వామి మరియు హేమంత్ స్వామి పంపా ఆవరణంలో గాని పరిసరంలో గాని ఎక్కడన్నా ఉంటే వెంటనే పంపా ఉమెన్ సెల్కి వెళ్ళవలసినదిగా తెలియజేసుకుంటాం. గమనించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడ నుంచి దర్శనానికి వచ్చిన అఖిల్ మణికంఠ స్వామి వాళ్ళ బృందం తప్పి ప్రస్తుతం పంపా ఉమెన్ సెల్లో వేచేస్తున్నారు. వారితో వచ్చిన సాయి స్వామి మరియు హేమంత్ స్వామి పంప ఆవరణంలో గాని పరిసరంలో గాని ఎక్కడైనా ఉంటే వెంటనే పంపా ఉమెన్ సెల్ కి వెళ్ళవలసినదిగా తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.